ఓం శాంతి. ఈరోజు తేదీ అక్టోబర్ 5, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా పిల్లలైన మీ చేత దుఃఖధామము యొక్క సన్యాసం చేయించడానికి వచ్చారు. ఇదే అనంతమైన సన్యాసము. ఈరోజు ప్రశ్న, ఆ సన్యాసుల సన్యాసానికి మరియు మీ సన్యాసానికి మధ్యన ముఖ్యమైన తేడా ఏమిటి? జవాబు, ఆ సన్యాసులు ఇళ్ళు వాకిళ్లను వదిలి అడవులలోకి వెళ్తారు. కానీ మీరు ఇళ్ళు వాకిళ్లను వదిలి అడవులలోకి వెళ్ళరు. ఇంట్లో ఉంటూ మొత్తం ప్రపంచమంతటినీ ముళ్ళ అడవిగా భావిస్తారు. మీరు బుద్ధి ద్వారా మొత్తం ప్రపంచమంతటినీ సన్యసిస్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తారు. ఎందుకంటే అర్ధకల్పం నుండి వివేకహీనులుగా ఉన్నారు కదా. కావున ప్రతిరోజు అర్థం చేయించవలసి ఉంటుంది. మొట్టమొదట అయితే మనుష్యులకు శాంతి కావాలి. ఆత్మలందరూ వాస్తవానికి శాంతిధామ నివాసులే. తండ్రి అయితే సదా శాంతి సాగరుడు. ఇప్పుడు మీరు శాంతి వారసత్వాన్ని ప్రాప్తి చేసుకుంటున్నారు. శాంతి దేవ అని అంటారు కదా. అనగా మమ్మల్ని ఈ సృష్టి నుండి మన ఇల్లైన శాంతిధామానికి తీసుకువెళ్ళండి మరియు శాంతి వారసత్వాన్ని ఇవ్వండి అని అర్థము. దేవతల ముందుకు లేక శివబాబా ముందుకు వెళ్ళి శాంతిని ఇవ్వండి అని అంటారు. ఎందుకంటే శివబాబా శాంతి సాగరుడు. ఇప్పుడు మీరు శివబాబా నుండి శాంతి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మీరు శాంతి ధామంలోకి తప్పకుండా వెళ్ళాలి. స్మృతి చెయ్యకపోయినా కూడా తప్పకుండా వెళ్తారు. కానీ ఎందుకు స్మృతి చేస్తారంటే పాపాల భారము ఏదైతే శిరస్సుపై ఉందో అది అంతమవ్వాలి అని. శాంతి మరియు సుఖము ఒక్క తండ్రి నుండే లభిస్తాయి. ఎందుకంటే వారు సుఖ శాంతుల సాగరుడు. ఇదే ముఖ్యము. శాంతిని ముక్తి అని కూడా అంటారు. ఆ తరువాత జీవన్ముక్తి మరియు జీవన బంధనము కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు జీవన బంధనం నుండి జీవన ముక్తులుగా అవుతున్నారు. సత్యుగంలో ఎటువంటి బంధనము ఉండదు. సహజ జీవన్ముక్తి లేక సహజ గతి, సద్గతి అని అంటూ ఉంటారు కూడా. ఇప్పుడు ఈ రెండింటి అర్థాన్ని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు.
గతి అని శాంతిధామాన్ని అంటారు, సద్గతి అని సుఖధామాన్ని అంటారు. సుఖధామము, శాంతిధామము, ఆ తరువాత ఇది దుఃఖధామము. మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. తండ్రి అంటారు, పిల్లలు శాంతిధామమైన ఇంటిని స్మృతి చెయ్యండి. ఆత్మలు తమ ఇంటిని మర్చిపోయారు. తండ్రి వచ్చి స్మృతిని కలిగిస్తారు. వారు అర్థం చేయిస్తారు, ఓ ఆత్మిక పిల్లలు, ఎప్పటి వరకైతే మీరు నన్ను స్మృతి చెయ్యరో అప్పటి వరకు మీరు ఇంటికి వెళ్ళలేరు. స్మృతి ద్వారా మీ పాపాలు భస్మమైపోతాయి. ఆత్మ పవిత్రంగా అయి తిరిగి తన ఇంటికి వెళ్తుంది. పిల్లలైన మీకు తెలుసు, ఇది అపవిత్ర ప్రపంచం. ఇక్కడ పవిత్రమైన మనుష్యులు ఒక్కరు కూడా లేరు. పవిత్ర ప్రపంచాన్ని సత్యయుగమని, అపవిత్ర ప్రపంచాన్ని కలియుగమని అంటారు. రామరాజ్యము మరియు రావణ రాజ్యము. రావణ రాజ్యము వలన అపవిత్ర ప్రపంచము స్థాపన అవుతోంది. ఇది తయారై తయారు చేయబడిన ఆట కదా. దీనిని అనంతమైన తండ్రి అర్థం చేయిస్తారు. వారినే సత్యము అని అంటారు. సత్యమైన విషయాలను మీరు సంగమ యుగంలోనే వింటారు. తరువాత మీరు సత్యుగంలోకి వెళ్తారు. ద్వాపరం నుండి మళ్ళీ రావణ రాజ్యము ప్రారంభమవుతుంది. రావణుడు అనగా అసురుడు. అసురులు ఎప్పుడూ సత్యాన్ని చెప్పలేరు. అందుకే దీనిని అసత్యమైన మాయ, అసత్యమైన శరీరము అని అంటారు. ఆత్మ కూడా అసత్యంగానే ఉన్నది, శరీరం కూడా అసత్యంగా ఉన్నది. ఆత్మలో సంస్కారాలు నిండుతాయి కదా. 4 ధాతువులు ఉన్నాయి కదా, బంగారము, వెండి, రాగి, లోహము. మొత్తం మాలిన్యమంతా తొలగిపోతుంది. ఇక మీరు ఈ యోగ బలముతో సత్యమైన బంగారంగా అవుతారు. మీరు సత్యుగంలో ఉన్నప్పుడు సత్యమైన బంగారంగానే ఉంటారు. తరువాత వెండి కలవడంతో చంద్రవంశీయులు అని అంటారు. ఆ తర్వాత రాగి లోహముల మాలిన్యము ద్వాపర కలియుగాలలో కలుస్తుంది. ఆ తర్వాత మీలో ఏదైతే వెండి, రాగి, లోహము యొక్క మాలిన్యము కలిసిందో అది యోగ బలముతో తొలగిపోతుంది. మొదటైతే ఆత్మలైన మీరందరూ శాంతిధామంలో ఉన్నారు. ఆ తర్వాత మొట్టమొదట సత్యుగంలోకి వస్తారు. అప్పుడు బంగారు యుగానికి చెందినవారు అని అంటారు. మీరు స్వచ్ఛమైన బంగారము. యోగ బలముతో మొత్తం మాలిన్యము అంతా తొలగిపోయి స్వచ్ఛమైన బంగారము మిగులుతుంది. శాంతిధామాన్ని బంగారు యుగము అని అనరు.
బంగారు యుగము, వెండి యుగము, రాగి యుగము అని ఇక్కడే అంటారు. శాంతిధామంలో అయితే శాంతి ఉంటుంది. ఆత్మ ఎప్పుడైతే శరీరం తీసుకుంటుందో అప్పుడు బంగారు యుగానికి చెందిన వారిగా పిలువబడుతుంది. అప్పుడిక సృష్టియే బంగారు యుగంగా అయిపోతుంది. సతో ప్రధానమైన పంచతత్వాలతో శరీరము తయారవుతుంది. ఆత్మ సతో ప్రధానంగా ఉంటే శరీరము కూడా సతో ప్రధానంగానే ఉంటుంది. ఆ తరువాత చివరిలో ఇక ఇనుపయుగ శరీరము లభిస్తుంది. ఎందుకంటే ఆత్మలో మాలిన్యము కలుస్తుంది. కావున బంగారు యుగము, వెండి యుగము అని ఈ సృష్టినే అంటారు. మరి ఇప్పుడు పిల్లలు ఏం చేయాలి? మొట్టమొదట శాంతిధామంలోకి వెళ్ళాలి. అందుకే తండ్రిని స్మృతి చెయ్యాలి. అప్పుడే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. అందుకు తండ్రి ఇక్కడ ఎంత సమయమైతే ఉంటారో అంత సమయమే పడుతుంది. వారు అసలు బంగారు యుగంలో పాత్రనే తీసుకోరు. ఆత్మకు ఎప్పుడైతే శరీరము లభిస్తుందో అప్పుడు ఇది బంగారు యుగ జీవాత్మ అని అనడం జరుగుతుంది. బంగారు యుగ ఆత్మ అని అనరు, అలా అనరు. బంగారు యుగ జీవాత్మ, ఆ తర్వాత వెండి యుగ జీవాత్మగా అవుతుంది. ఇక్కడ మీరు కూర్చున్నారు, మీకు శాంతి కూడా ఉంది, అలాగే సుఖం కూడా ప్రాప్తిస్తుంది. కావున ఏం చేయాలి? దుఃఖధామాన్ని సన్యసించాలి. దీనిని అనంతమైన సన్యాసము అని అంటారు. ఆ సన్యాసులది హద్దు సన్యాసము. వారు ఇళ్ళు వాకిళ్లను వదిలి అడవుల్లోకి వెళ్ళిపోతారు. వారికి అసలు ఈ సృష్టి అంతా అడవేనన్నది తెలియదు. ఇది ముళ్ళ అడవి, ఇది ముళ్ళ ప్రపంచము, అది పుష్పాల ప్రపంచము. ఆ సన్యాసులు సన్యసిస్తారు, కానీ ఎంతైనా ఈ ముళ్ళ ప్రపంచంలోనే అడవుల్లోకి, నగరానికి దూరంగా వెళ్ళి ఉంటారు. వారిది నివృత్తి మార్గం, మీది ప్రవృత్తి మార్గము. మీరు పవిత్రమైన జంటగా ఉండేవారు, ఇప్పుడు అపవిత్రంగా అయ్యారు. పవిత్రంగా ఉన్నప్పుడు దానిని గృహస్థ ఆశ్రమము అని కూడా అంటారు. సన్యాసులైతే తరువాత వస్తారు. ఇస్లాములు, బౌద్ధులు కూడా తరువాత వస్తారు. వారు క్రిస్టియన్ల కన్నా కాస్త ముందు వస్తారు. కావున ఈ వృక్షాన్ని కూడా స్మృతి చెయ్యాలి, చక్రాన్ని కూడా స్మృతి చెయ్యాలి. తండ్రి కల్పకల్పము వచ్చి కల్పవృక్షం యొక్క జ్ఞానాన్ని ఇస్తారు. ఎందుకంటే వారు స్వయం బీజరూపుడు, చైతన్యమైన వారు, సత్యమైన వారు. అందుకే కల్పకల్పము వచ్చి కల్పవృక్షం యొక్క రహస్యమంతటిని అర్థం చేయిస్తారు.
మీరు ఆత్మ కానీ మిమ్మల్ని జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు, శాంతిసాగరుడు అని అనరు. ఈ మహిమ అంతా మిమ్మల్ని ఇలా తయారు చేసే తండ్రిదే. తండ్రి యొక్క ఈ మహిమ సదాకాలికంగా ఉంటుంది. సదా వారు పవిత్రంగా ఉంటారు మరియు నిరాకారునిగానే ఉంటారు. పావనంగా తయారు చేయడానికి కేవలం కొద్ది సమయం కోసమే వస్తారు. సర్వవ్యాపి విషయమే లేదు. తండ్రి సదా అక్కడే ఉంటారని మీకు తెలుసు. భక్తి మార్గంలో సదా వారిని తలుచుకుంటూ ఉంటారు. సత్యుగంలోనైతే తలుచుకునే అవసరమే ఉండదు. రావణ రాజ్యంలో మీరు ఆర్తనాదాలు చేయడం ప్రారంభమవుతుంది. వారే వచ్చి సుఖశాంతులను ఇస్తారు. కావున తప్పకుండా మళ్ళీ అశాంతిలో వారి స్మృతి కలుగుతుంది. తండ్రి అర్థం చేయిస్తారు, ప్రతి 5000 సంవత్సరాల తర్వాత నేను వస్తాను. అర్ధకల్పం సుఖము, అర్ధకల్పం దుఃఖము. అర్ధకల్పం తర్వాతనే రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ఇందులో మొట్టమొదట ముఖ్యమైనది దేహాభిమానము. దాని తరువాతే ఇతర వికారాలు వస్తాయి. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహి అభిమానులుగా అవ్వండి. ఆత్మ పరిచయం కూడా కావాలి. మనుష్యులైతే ఆత్మ భ్రుకుటి మధ్యలో మెరుస్తూ ఉంటుంది అని కేవలం అంటారు అంతే. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, ఆత్మ అకాలమూర్తి. ఆ అకాలమూర్తి ఆత్మకు సింహాసనము ఈ శరీరము. ఆత్మ కూర్చోవడం కూడా భ్రుకుటి మధ్యలో కూర్చుంటుంది. అకాల మూర్తికి ఇది సింహాసనము. అన్నీ చైతన్యమైన అకాల సింహాసనాలే. అమృత్సర్లో చెక్కతో తయారు చేయబడిన ఆ సింహాసనము అకాల సింహాసనము కాదు. తండ్రి అర్థం చేయించారు, మనుష్య మాతృలు ఎవరైతే ఉన్నారో వారందరికీ తమ తమ అకాల సింహాసనాలు ఉన్నాయి. ఆత్మ వచ్చి ఇక్కడ విరాజమానమవుతుంది. సత్యయుగమైన లేక కలియుగమైన ఆత్మ సింహాసనము ఈ మనుష్య శరీరమే. కావున ఎన్ని అకాల సింహాసనాలు ఉన్నాయి? మనుష్య మాతృలు ఎవరైతే ఉన్నారో వారంతా అకాల ఆత్మల సింహాసనాలే. ఆత్మ ఒక సింహాసనాన్ని వదిలి వెంటనే ఇంకొకటి తీసుకుంటుంది. మొదట చిన్నని సింహాసనం ఉంటుంది, ఆ తరువాత అది పెద్దదిగా అవుతూ ఉంటుంది.
ఈ శరీరము రూపీ సింహాసనం చిన్నగా పెద్దగా అవుతుంది. సిక్కులు అకాల సింహాసనము అని పిలిచే ఆ చెక్క సింహాసనము చిన్నగా పెద్దగా అవ్వదు. మనుష్యమాత్రులందరి అకాల సింహాసనము ఈ భ్రుకుటియే అని ఎవ్వరికీ తెలియదు. ఆత్మ అకాలమూర్తి, అది ఎప్పుడూ వినాశనమవ్వదు అన్నది ఎవరికీ తెలియదు. ఆత్మకు భిన్న భిన్న సింహాసనాలు లభిస్తాయి, అనగా రకరకాల శరీరాలు లభిస్తాయి. సత్యుగంలో మీకు చాలా ఫస్ట్ క్లాస్ సింహాసనం లభిస్తుంది. దానిని బంగారు యుగ సింహాసనము అని అంటారు. ఆ తర్వాత ఆత్మకు వెండి, రాగి, ఇనుప యుగ సింహాసనాలు లభిస్తాయి. మరి బంగారు యుగ సింహాసనం కావాలి అంటే తప్పకుండా పవిత్రంగా అవ్వవలసి ఉంటుంది. అందుకే తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ మాలిన్యము తొలగిపోతుంది. అప్పుడిక మీకు దైవీ సింహాసనం లభిస్తుంది. ఇప్పుడు బ్రాహ్మణ కులం యొక్క సింహాసనము ఉంది. ఇప్పుడు పురుషోత్తమ సంగమయుగం యొక్క సింహాసనము ఉంది. ఆ తరువాత నాకు ఆత్మనైన ఈ దేవతా సింహాసనము లభిస్తుంది. ఈ విషయాలు ప్రపంచంలోని మనుష్యులకు తెలియదు. దేహాభిమానంలోకి వచ్చిన తరువాత ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. అందుకే దీనిని దుఃఖధామము అని అంటారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, శాంతిధామాన్ని స్మృతి చేయండి, అది మీ అసలైన నివాస స్థానము. సుఖధామాన్ని స్మృతి చేయండి, దీనిని మర్చిపోతూ వెళ్ళండి, దీనిపైన వైరాగ్యము ఉండాలి. సన్యాసుల వలె ఇల్లు వాకిళ్లను వదిలేయాలని కూడా కాదు. తండ్రి అర్థం చేయిస్తారు, అది ఒక రకంగా మంచిది, ఇంకొక రకంగా చెడ్డది. కానీ మీదైతే అన్ని రకాలుగా మంచిదే. వారి హఠయోగం మంచిది కూడా, చెడ్డది కూడా. ఎందుకంటే దేవతలు వామ మార్గంలోకి వెళ్ళినప్పుడు భారత్ను నిలబెట్టేందుకు పవిత్రత తప్పకుండా కావాలి. కావున అందులో కూడా సహాయం చేస్తారు. భారతీయే అవినాశి ఖండము. తండ్రి రాక కూడా ఇక్కడే జరుగుతుంది. మరి ఎక్కడికైతే అనంతమైన తండ్రి వస్తారో అది అన్నింటికన్నా పెద్ద తీర్థస్థానముగా అవుతుంది కదా. సర్వుల సద్గతిని తండ్రే వచ్చి ఇస్తారు. అందుకే భారత్ ఉన్నతోన్నతమైన దేశము. తండ్రి ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, స్మృతి యాత్రలో ఉండండి. గీతలో మన్మనాభవ అన్న పదము ఉంది, కానీ తండ్రి ఏమీ సంస్కృతంలో చెప్పరు.
తండ్రి మన్మనాభవ యొక్క అర్థాన్ని తెలియచేస్తారు. దేహపు సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. ఆత్మ అవినాశి, అది ఎప్పుడూ చిన్నగా పెద్దగా అవ్వదు. ఆత్మలో అనాది అవినాశి పాత్ర నిండి ఉంది. డ్రామా తయారు చేయబడి ఉంది. చివరిలో ఏ ఆత్మలైతే వస్తారో వారికి చాలా తక్కువ పాత్ర ఉంటుంది. మిగిలిన సమయము శాంతిధామంలో ఉంటారు. స్వర్గంలోకి అయితే రాలేరు. చివర్లో వచ్చేవారు అక్కడే కాస్త సుఖాన్ని, మళ్ళీ అక్కడే కాస్త దుఃఖాన్ని పొందుతారు. దీపావళి నాడు ఎన్ని దోమలు వస్తాయి. మళ్ళీ ఉదయం లేచి చూస్తే దోమలన్నీ చనిపోయి ఉంటాయి. అలాగే మనుష్యుల విషయంలో కూడా ఇలాగే ఉంటుంది. చివరిలో వచ్చేవారికి ఏం విలువ ఉంటుంది? జంతువుల్లా ఉన్నట్లే. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, మనుష్య సృష్టి రూపీ వృక్షము చిన్న నుండి పెద్దగా, మళ్ళీ పెద్ద నుండి చిన్నగా ఎలా అవుతుందో తండ్రి అర్థం చేయిస్తారు. సత్యుగంలో ఎంత కొద్ది మంది మనుష్యులు ఉంటారు. కలియుగంలో ఎంతగా వృద్ధి చెంది వృక్షం పెద్దగా అవుతుంది. తండ్రి ఇచ్చిన ముఖ్యమైన సూచన ఏమిటంటే, గృహస్థ వ్యవహారంలో ఉంటూ నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. 8 గంటలు స్మృతిలో ఉండేందుకు అభ్యాసం చెయ్యండి. స్మృతి చేస్తూ చేస్తూ చివరికి పవిత్రంగా అయి తండ్రి వద్దకు వెళ్ళిపోతారు. అప్పుడు స్కాలర్షిప్ కూడా లభిస్తుంది. ఒకవేళ పాపాలు మిగిలి ఉన్నట్లయితే మళ్ళీ జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. శిక్షలు అనుభవిస్తారు. మళ్ళీ పదవి కూడా తక్కువైపోతుంది. లెక్కాచారాలనైతే అందరూ తీర్చుకోవలసిందే. మనుష్య మాతృలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఇప్పటి వరకు కూడా జన్మలు తీసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో భారతవాసుల కన్నా క్రిస్టియన్ల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. వాళ్ళు తెలివైన వారు కూడా. భారతవాసులు 100% వివేకవంతులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ వివేకహీనులుగా అయిపోయారు. ఎందుకంటే వీరే 100% సుఖాన్ని పొందుతారు, మళ్ళీ 100% దుఃఖాన్ని కూడా వీరే పొందుతారు. వాళ్ళైతే రావడం తరువాత వస్తారు. తండ్రి అర్థం చేయించారు. క్రిస్టియన్ వంశావళికి మరియు శ్రీకృష్ణుడి వంశావళికి సంబంధం ఉంది.
క్రిస్టియన్లు రాజ్యాన్ని లాక్కున్నారు. మళ్ళీ క్రిస్టియన్ వంశం నుండే రాజ్యం లభించనున్నది. ఈ సమయంలో క్రిస్టియన్ల తీవ్రత ఎక్కువ ఉంది. వారికి భారత్ నుండే సహాయం లభిస్తుంది. ఇప్పుడు భారత్ ఆకలితో అలమటిస్తుంది కావున రిటర్న్ సర్వీసు జరుగుతోంది. ఇక్కడ నుండి చాలా ధనాన్ని, చాలా వజ్ర వైడూర్యాలు మొదలైన వాటిని అక్కడికి తీసుకువెళ్లారు. ఎంతో ధనవంతులుగా అయ్యారు. అందుకే ఇప్పుడు మళ్ళీ ఆ ధనాన్ని చేరుస్తూ ఉంటారు. వారికి ఇదేమీ తిరిగి లభించేది ఉండదు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని అయితే ఎవరూ గుర్తించరు. ఒకవేళ గుర్తించినట్లయితే వారు వచ్చి సలహాను తీసుకుంటారు. మీరు ఈశ్వరీయ సాంప్రదాయులు. మీరు ఈశ్వరుని సలహాపై నడుస్తారు. మీరే మళ్ళీ ఈశ్వరీయ సాంప్రదాయుల నుండి దైవీ సాంప్రదాయులుగా అవుతారు. ఆ తరువాత క్షత్రియ, వైశ్య, శూద్ర సాంప్రదాయులుగా అవుతారు. ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా ఉన్నాము. మళ్ళీ మనమే దేవతలుగా, క్షత్రియులుగా అవుతాం. హంస యొక్క అర్థం ఎంత బాగుందో చూడండి. ఇది పిల్లి మొగ్గల ఆట. దీనిని అర్థం చేసుకోవడం చాలా సహజము. కానీ మాయ మరిపింపచేస్తుంది. అప్పుడు దైవీ గుణాల నుండి అసురీ గుణాలలోకి తీసుకువస్తుంది. అపవిత్రులుగా అవ్వడం అసురీ గుణమే కదా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1, స్కాలర్షిప్ను తీసుకునేందుకు గృహస్థ వ్యవహారంలో ఉంటూ తక్కువలో తక్కువ 8 గంటలు తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చేయాలి. స్మృతి యొక్క అభ్యాసముతోనే పాపాలు తొలగితూ మరియు బంగారు యుగ సింహాసనం లభిస్తుంది. 2, ఈ దుఃఖధామం పట్ల అనంతమైన వైరాగ్యమును ఉంచి తమ అసలైన నివాస స్థానమైన శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేయాలి. దేహాభిమానంలోకి వచ్చి ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. బాబా ఈరోజు వరదానంనిస్తున్నారు. కర్మల లెక్కాచారాన్ని అర్థం చేసుకొని తమ అచంచలమైన స్థితిని తయారు చేసుకునే సహజ యోగి భవ. వివరణ: నడుస్తూ నడుస్తూ ఒకవేళ ఏదైనా కర్మల లెక్కాచారం ఎదురుగా వస్తే దాని కారణంగా మనస్సును చలించనివ్వకండి. స్థితిని కిందా మీద చేసుకోకండి. సరే వచ్చింది, దానిని పరిశీలించి దూరం నుండే సమాప్తం చెయ్యండి. ఇప్పుడు యోధులుగా అవ్వకండి.
సర్వశక్తివంతుడైన తండ్రి తోడుగా ఉన్నట్లయితే మాయ కదిలించలేదు. కేవలం నిశ్చయమనే పునాదిని ప్రాక్టికల్లోకి తీసుకురండి మరియు సమయానికి ఉపయోగించండి. అప్పుడు సహజ యోగులుగా అవుతారు. ఇప్పుడు నిరంతర యోగులుగా అవ్వండి. యుద్ధం చేసే యోధులుగా అవ్వకండి. స్లోగన్: డబుల్ లైట్గా ఉండాలంటే తమ సర్వ బాధ్యతల భారాన్ని తండ్రికి అర్పించండి. ఓం శాంతి.